ఇక సీఎం రేవంత్ రెడ్డి పర్యటన తర్వాత వరంగల్ ప్రభుత్వ మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణం హాట్ టాపిక్ గా మారింది. నిన్న వరంగల్ ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణ పనులను పరిశీలించిన సీఎం రేవంత్ రెడ్డి నిర్మాణ వ్యయం పెంపుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. 1100 కోట్ల అంచనా వ్యయాన్ని 1726 కోట్లకు ఎలా పెంచారని అధికారుల్ని ప్రశ్నించారు. కేవలం మౌఖిక ఆదేశాలతో 626 కోట్ల వ్యయం ఎలా పెంచుతారని సీరియస్ అయ్యారు. ఆ వెంటనే ఆసుపత్రి నిర్మాణ వ్యయంపై ఫోరెన్సిక్ ఆడిట్ కు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించడం కాకరేపింది. అయితే సీఎం రేవంత్ రెడ్డి కామెంట్స్ తో పాటు ఆయన పర్యటనపై వరంగల్ బీఆర్ఎస్ నేతలు తీవ్ర స్థాయిలో విమర్శలు ఎక్కుపెట్టారు. మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణ కాంట్రాక్టర్ను బెదిరించడానికే సీఎం రేవంత్ రెడ్డి వరంగల్ వచ్చినట్లున్నారని మండిపడ్డారు. కార్పొరేట్ ఆసుపత్రులను ప్రోత్సహించడం కోసం సీఎం రేవంత్ ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు వరంగల్ బీఆర్ఎస్ నేతలు. కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల ఫైట్ తో వరంగల్ జిల్లా రాజకీయం మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి చుట్టూ తిరుగుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి పెద్దీష్ అందిస్తారు. పెద్దీష్, ఆసుపత్రి నిర్మాణ వ్యయం ఎందుకు పెరిగింది? మరోవైపు ఫోరెన్సిక్ ఆడిట్ గా ఆదేశాలు జారీ చేశారు ముఖ్యమంత్రి. ఈ ఆడిట్ ఎలా జరగబోతోంది?
ఎస్, ఎగ్జాక్ట్లీ వరంగల్లో హెల్త్ హబ్గా తీర్చిదిద్దాలనే సంకల్పంతో గత ప్రభుత్వం చేపట్టినటువంటి 24 అంతస్తుల మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నా వెనుక కనిపిస్తుంది ఆ హాస్పిటల్. ఇక్కడ సెంట్రల్ జైల్ స్థలంలో 59 ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆసుపత్రి నిర్మాణం గత 2021 జూన్ 21వ తేదీన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ ఆసుపత్రి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అప్పుడు 1100 కోట్ల వ్యయంతో ఈ ఆసుపత్రి నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఒక సంస్థకు ఆసుపత్రి నిర్మాణాన్ని కూడా అప్పజెప్పారు. ఆ తర్వాత ఆసుపత్రి నిర్మాణం శరవేగంగా పనులు కొనసాగాయి. ఆ తర్వాత అనూహ్యంగా 726 కోట్ల రూపాయలు ఆ తర్వాత అంచనా వ్యయాన్ని పెంచారు. సో అంచనా వ్యయం ఒక్కసారిగా ఇంతగా పెంచడానికి కారణం ఏంటి అనేది ఇప్పుడు ఒక్కసారిగా ఆసక్తికర చర్చగా మారింది. అయితే నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్ పర్యటన నేపథ్యంలో ఇక్కడ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని కూడా ఈ 24 అంతస్తుల ఆసుపత్రిని సందర్శించారు. సో ఈ ఆసుపత్రిలో వాస్తవానికి 12 అంతస్తుల అంటే హాస్పిటల్ మెయింటెనెన్స్ అనేది 12 అంతస్తులకు మించితే హాస్పిటల్ నిర్వహణ అనేది చాలా సంక్లిష్టంగా ఉంటుంది. ఆసుపత్రి నిర్వహణలో చాలా సమస్యలు తలెత్తే అవకాశం ఉంటాయి. సో 12 అంతస్తులకు మించి నిర్మాణం చేపట్టినట్లయితే అనేక సమస్యలు తలెత్తే అవకాశం ఉంటాయని చెప్పి కూడా వైద్య నిపుణులు సూచించిన నేపథ్యంలో ఈ ఆసుపత్రి ఏ విధంగా ఆసుపత్రిని ఉపయోగంలోకి తీసుకురావాలి, సో దీనికి సంబంధించి నిర్మాణ వ్యయాన్ని ఎందుకు ఇంత పెద్ద ఎత్తున ఒకటేసారి 226 కోట్ల రూపాయలు పెంచాల్సి వచ్చింది అనే దానిపైన కూడా దానికి సంబంధించినటువంటి అధికారులను కూడా ప్రశ్నించారు. దీనికి సంబంధించి ఫోరెన్సిక్ ఆడిట్ కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఎందుకు ఒకేసారి ఏకదమ్న అంత పెద్ద మొత్తంలో 626 కోట్ల వ్యయాన్ని ఏ క్రైటీరియా ప్రకారం పెంచారు, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా సేకరించాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. ఫోరెన్సిక్ ఆడిట్ ద్వారా ఈ పూర్తి వివరాలు అయితే వెల్లడి కానున్నాయి. అయితే దీనిపైన ఇప్పుడు రాజకీయ దుమారం రేగుతుంది. సో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అంతా మాజీ ఎమ్మెల్యేలు అంతా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యమంత్రి కేవలం అంటే గత ప్రభుత్వం చేపట్టినటువంటి పథకాలపైన వేలెత్తి చూపడమే లక్ష్యంగా పెట్టుకొని ఈ విధంగా ఈ ప్రస్తుత ప్రభుత్వం వ్యవహరిస్తుందని చెప్పి వారంతా కూడా ఆరోపణలు చేశారు. సో గత ప్రభుత్వం వరంగల్లో ఈ క్యాబ్ ఒక అంటే హైదరాబాద్ అనేది పూర్తిగా అక్కడ హాస్పిటల్స్ కావచ్చు, ఇతర విద్యా సంస్థలు కావచ్చు, అక్కడ సంఖ్య పెరిగిపోతున్న నేపథ్యంలో వరంగల్ సెకండ్ క్యాపిటల్గా తయారు చేయాలని ఒక లక్ష్యంతో, ఇక్కడ ఒక హెల్త్ హబ్గా తయారు చేయాలని ఒక లక్ష్యంతో ఒక ఆసుపత్రి నిర్మాణం చేపడితే ఇక్కడ ముఖ్యమంత్రి మాత్రం గత ప్రభుత్వం చేసినటువంటి పనుల్లో లోపాలను వేలెత్తి చూపడమే లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పి అనేక విమర్శలు చేయడం జరిగింది. మొత్తం మీద అయితే ఈ ఆసుపత్రి నిర్మాణం చుట్టూ ఇప్పుడు రాజకీయ వివాదాలు, విమర్శలు, ప్రదక్షిణలు చేస్తున్నాయి. సో ఇటు బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు నిన్న ముఖ్యమంత్రి ఆసుపత్రి నిర్మాణం పైన, అంచనా వ్యయం పైన ఫోరెన్సిక్ ఆడిట్కి ఆదేశాలు జారీ చేయడంతో పాటు ఆసుపత్రిలో అనేక లోపాలు, అంటే 12 అంతస్తులకు మించి ఆసుపత్రి నిర్వహణలో ఉన్నటువంటి లోపాలను హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులు కావచ్చు, ఇతర అధికారులు, వైద్యులు కూడా అనేకం ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయిన నేపథ్యంలో మిగిలిన 12 అంతస్తులో నిర్వహణ ఏ విధంగా ఉపయోగించాలనే దానిపైన కూడా అనేక డీప్ డిస్కషన్ జరుగుతున్న సందర్భంలోనే ఈ విధంగా రాజకీయ విమర్శలు చోటు చేసుకోవడం అనేది ఒక ఆసక్తిగా చర్చగా మారుతుంది.
రైట్ పెద్దీష్.